ఇంకా దీని మెడిసిన్ లేదని లేదు సార్, కాకపోతే మన ఇండియాలో లేదు, అబ్రాడ్లో దీని మెడిసిన్ ఉన్నది. కొంత పిల్లలు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ కూడా పడుతున్నారు. ఈవెన్ డ్యూషన్ Muscular Dystrophy పిల్లలు డిఎండి వాళ్ళు టీనేజ్లోనే అంటే twelve thirteen fourteen fifteen sixteen అంటే ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీలోనే అయిపోతుంటారు, అంటే చచ్చిపోతుంది.
సో మీరు ఇప్పుడు గవర్నమెంట్ ఏం కోరుకుంటున్నారు?
గవర్నమెంట్కి ఏంటి కొనుక్కుంటున్నా అంటే మాకు నిమ్స్లోనే ఎలా ఫెసిలిటీ కా ఉన్నదో మా మా హైదరాబాద్ వైజాగ్ వాళ్ళకి కేజీహెచ్లో కూడా ఆ ఫెసిలిటీ కావాలా. ఇక్కడ జెనెటిక్ టెస్ట్లు అవ్వాలా, ఇక్కడ ట్రయల్ అవ్వాలా, ఇక్కడ నా స్టెరాయిడ్ మెడిసిన్ ఇచ్చి మా పిల్ల ఇవ్వకపోతే సన్నంగా ఉంటారు, ఇస్తే ఇలాగ అయిపోతారు, రెండు వేస్టే. కానీ అప్పటికి మేము సచ్చినట్టుగా ఇస్తున్నాం స్టెరాయిడ్, మాకు తెలుసు ఇలాగ అయిపోతారు, వాళ్ళకి కష్టం మాకు కష్టం, మేము సచ్చినట్టుగా ఇవ్వాల్సి వస్తుంది అని ఇస్తున్నాం. కానీ మాకు నాన్ స్టెరాయిడ్ మెడిసిన్ కూడా ఉన్నది, అది ఇప్పుడు మెడికల్ షాప్స్లో రాలేదు. ఆ నాన్ స్టెరాయిడ్ వల్ల సైడ్ ఎఫెక్ట్లు కొన్ని తక్కువ ఉంటాయి, ఇలాగ అవరు అండ్ కొన్ని సైడ్ ఎఫెక్ట్లు కూడా తక్కువ అవుతాయి. ఆ తర్వాత సార్ మాకు పెన్షన్, పెన్షన్కి మేము ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు సార్ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు? ఇది పూర్తిగా చంపేసిన రోగం కదా, స్టార్టింగ్లో నైంటీ హండ్రెడ్ ఇవ్వచ్చు కదా, పది సార్లు పెన్సిల్ మార్చుకోవడం తిరగడం ఇది ఎవరు చెప్పారు ఈ బాధ? మేము ఇలాగే పిల్లలతో నరకం ఉన్నదా? ఇంకా మేము ప్రభుత్వం దగ్గరికి హాస్పిటల్కి అంద అందరి దగ్గర తిరుక్కొని ఉంటే మా పిల్లలకి ఇప్పుడు ఎవరు చూస్తారు? బెడ్ బెడ్ పడేసి వచ్చాను నేను మా పిల్లలకి, ఆడికి ఎవరు చూస్తారు? అరే పడిపోతే ఫ్రాక్చర్ అయితే ఎవరైనా దానికి ఆదుకుంటారా, రిస్క్ తీసుకుంటారా? మేము ఎక్కడెక్కడ తిరుగుతాం సార్? అందుకోసం సార్ మా పెన్షన్ స్టార్టింగ్ నుంచి ఎంత కావాలో అంత ఇవ్వాలి. అందరూ పర్సంటేజ్ డిమాండ్ లేదు, ఈఎండి ఐఎండి లేదు. Muscular Dystrophy అంటే పదిహేను వేలు ఇవ్వాలి ఖచ్చితంగా.